భారతదేశంలో నమ్మశక్యం కాని 6 hindu దేవాలయాలు ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. భారతదేశం వేద నాగరికత గల గొప్ప చరిత్రతో కూడిన పురాతన దేశం. చరిత్రను అనుసరిస్తే ఇక్కడ అడుగడుగునా అనేక దేవాలయాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కొన్ని దేవాలయాలు ఇప్పటికీ నమ్మశక్యం కాని రహస్యాలతో ముడిపడి ఉండటం విశేషం. సైన్సుకు కూడా అంతుచిక్కని ఆలయాల గురించి తెలుసుకోవడం, ఆ ప్రదేశాలను పర్యటించడం ఎంతో ఉత్కంఠభరితంగా ఉంటుంది. ప్రతి పురాతన ఆలయం వెనుక ఒక్కో ఆసక్తి కథ ఉంటుంది. భారతదేశంలో ఇప్పటికీ పర్యాటకులను ఆశ్చర్యాలకు గురిచేసేటువంటి 6 hindu దేవాలయాల గురించి తెలుసుకుందాం. మొదటిది, తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లాలో దాసురం అనే పట్టణంలో ద్రావిడ నిర్మాణ శైలిలో ఐరావతేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోని మెట్లు సంగీతాన్ని వినిపించడం విశేషం. పరమశివుడు పూజలందుకునే ఈ దేవాలయాన్ని 12వ శతాబ్దంలో రెండవ రాజరాజ చోళుడు నిర్మించాడు. ప్రపంచ వారసత్వ స్మారకంగా యునెస్కో ఈ ఆలయాన్ని గుర్తించింది. ఈ దేవాలయ ప్రదేశంలో రాళ్లతో చేసినటువంటి మెట్లు ఉన్నాయి. వీటిపై తడితే 7 రకాల శబ్దాలు వినిపిస్తాయి. మెట్లలోని వివిధ పాయింట్ల వద్ద ఈ 7 రకాల స్వరాలను వినవచ్చు. రెండవది, కర్ణాటకలోని చారిత్రక హంపీ నగరంలో విజయ విఠల దేవాలయం ఉంది. శిథిలమైన విఠల బజారుకు చివరిలో ఉన్న ఈ ఆలయానికి హంపీలోని అన్ని ప్రాంతాల నుంచి చేరుకోవచ్చు. 15వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతుంటారు. ఈ ఆలయంలో రంగమండపం పేరుతో 56 సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటిని సరిగమ స్తంభాలని కూడా అంటారు. ఎవరైనా ఈ స్తంభాలపై కొట్టినప్పుడు సంగీత స్వరాలు వినిపిస్తాయి. మూడవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపూర్ జిల్లాలో వీరభద్ర దేవాలయం. దీనిని లేపాక్షి ఆలయం అని కూడా అంటారు. అద్భుతమైన నిర్మాణ కళతో కనిపించే ఈ దేవాలయంలో వేలాడే స్తంభం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉండే 70 స్తంభాలలో ఒకటి మాత్రమే ఆశ్చర్యంగా గాలిలో ఉంటుంది. వీరభద్ర దేవాలయాన్ని సందర్శించే పర్యాటకులు ఇది నిజమా కాదని తెలుసుకునేందుకు ఈ స్తంభం కింద నుంచి వస్త్రాలు పెట్టి తీస్తుంటారు. ఎలాంటి ఆధారం లేకుండా ఈ స్తంభం ఎలా వేలాడుతుంది అనేది ఇప్పటికీ ఒక మిస్టరీగా మిగిలింది. నాలుగవది, తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో అద్భుతమైన శిల్పకళతో అలరారే ఆలయం బృహదీశ్వర దేవాలయం. ఈ దేవాలయం చాలా భాగం గ్రానైట్ రాయితో తీర్చిదిద్దబడింది. అయితే దీనికి 60 కిలోమీటర్ల పరిధి మేర ఎక్కడా కూడా గ్రానైట్ నిక్షేపాలు లేకపోవడం విశేషం. ఈ ఆలయ గోపురాన్ని 80 టన్నుల ఏకరాతి గ్రానైట్ శిలపై నిర్మించినట్లు చెబుతారు. ఒకవేళ సదూర ప్రాంతాలలో గ్రానైట్ నిల్వలు ఉన్నా ఏకశిలా రాతిని మాత్రం తరించడం అసాధ్యం. ఈ ఆలయ నిర్మాణం యొక్క మర్మాన్ని ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఐదవది, కేరళ రాష్ట్రంలో తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయంలో 7 రహస్య ఖజానా కలిగిన గదులు ఉన్నాయి. సుప్రీంకోర్టు అభ్యర్థన మేరకు ఈ ఆలయంలో 6 రహస్య గదులు తెరిచి బంగారు ఆభరణాలు లెక్కించగా వాటి విలువ సుమారుగా 22 బిలియన్ డాలర్లుగా తేలింది. ఏడవ ఖజానా ఇనుప ద్వారాలతో 2 కోబ్రా నాగుల ప్రతిమలతో తెరిచేందుకు వీలు లేకుండా ఉంది.
అయితే ఇది కొన్ని రహస్య మంత్రాలతో మాత్రమే తెరవబడుతుందని, కాదని తెరిచేందుకు ప్రయత్నిస్తే ఉపద్రవం తప్పదనే నమ్మకం ఉంది. ఆరవది, హిందూ భక్తులకు ఎంతో ప్రాముఖ్యమైన పూరీ జగన్నాథ స్వామి దేవాలయం. చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయం శిఖరంపై ఉన్న ఈ జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగరటం విశేషం. ప్రతిరోజు ఓ పూజారి 45 అంతస్తులు గల ఈ ఆలయం పైకెక్కి జెండాను మార్చుతుంటాడు. సుమారు 1800 సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ జెండా ఏ రోజైనా మార్చని ఎడల 18 రోజుల పాటు ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ఇవి ఫ్రెండ్స్ భారతదేశంలో ఆశ్చర్యపరిచే 6 హిందూ దేవాలయాలు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.